హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాల్టి వీడియో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి నైట్ డిన్నర్ వరకు నా టైంని నేను మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో పనులు ఏ విధంగా చేసుకున్నాను అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇవాల్టి వీడియోలో ఎమ్మి ఎమ్మిగా ఉండే పానీపూరి ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లోనే పండిన ఆర్గానిక్ పాలకూరతో మంచి రుచికరమైన రెసిపీ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక ముందుగా ఉదయాన్నే మన పనులు ఉంటాయి కదండి. ఉదయాన్నే 5 గంటలు లేచి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని నీట్గా స్నానం చేసి వచ్చేసి దేవుడికి దీపారాధన అయితే ముందు కంప్లీట్ చేసేసుకున్నానండి. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు హాఫ్ డేసే కదండి, 7:30 to 12:30 వరకు నండి స్కూల్ టైమింగ్స్. ఇంక లక్కీకి అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంకా లంచ్ బాక్స్ హడావిడి లేదు కదండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఒక్కటి మాత్రం ప్రిపేర్ చేసేసి పిల్లల్ని స్కూల్కి పంపించేస్తే తర్వాత నేను నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పేసి ముందు బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసి వాళ్ళని స్కూల్కి పంపించేశానండి. ఇంకా తర్వాత ఇంక ఇంట్లో నా పనులు అనమాట. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా తర్వాత ఇంట్లో ఎక్కడవక్కడ నీట్గా సర్దుకుంటున్నాను. ఉదయాన్నే ఇల్లు క్లీన్ చేయడం అయితే అయిపోతుందండి. కాకపోతే బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ మడత పెట్టడం, డ్రెస్సింగ్ టేబుల్ సర్దడం అది కూడా వాళ్ళ స్కూల్కి వెళ్ళాకే జరుగుతుంది కదా. ఇంకా అలాగా చూడండి గార్డెన్లోకి అయితే వచ్చాను. పాలకూర కోద్దామని చెప్పేసి వచ్చానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేంటో తెలుసా అండి? గుంటగలగరాకండి, భృంగరాజ్ అంటారు కదా, అదనమాట. కొబ్బరి నూనెలో వేసి ఆయిల్ తయారు చేద్దామని, భృంగరాజ్ ఆయిల్ తయారు చేద్దామని చెప్పేసి సీడ్స్ వేసి పెంచుతున్నానండి. కాకపోతే ఇది ఇంకా ఎక్కువ క్వాంటిటీలో రావాలి, అందుకని వీటిని విడివిడిగా విడదీసి పెద్ద దాంట్లో వేస్తే కొంచెం ఆకులు ఎక్కువ వచ్చిన తర్వాత నూనె తయారు చేసుకుంటానండి. ఈ ఆకులు కొంచెం ఎక్కువ వచ్చిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసేసి ఎంతైతే రసం వచ్చిందో అంతే క్వాంటిటీలో ఆయిల్ తీసుకుని మరిగిస్తానన్నమాట. ఈ ఆయిల్ జుట్టు ఊడకుండా, జుట్టు నలబడకుండా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ మధ్య నాకు బాగా హెడేక్ వచ్చేసి జుట్టు బాగా ఊడిపోయింది. అందుకని చెప్పేసి ఇవి ఇలా పెంచుతున్నాను అనమాట. పిల్లలకు కూడా ఇప్పటి నుంచి రాస్తూ ఉంటే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి.
ఇవి పొలం గట్లలో చాలా ఈజీగా పెరుగుతాయండి. కాకపోతే మనకు అందుబాటులో ఉండాలి కదా అని చెప్పేసి ఇలా గార్డెన్లోనే మొక్కలు పెంచుతున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా భృంగరాజ్ ఆయిల్ తయారు చేస్తే మీ ప్రాసెస్ ఏంటో నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇక మన గార్డెన్లో పాలకూర వేశాను కదండి. వేసిన దగ్గర నుంచి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నాను కదా. ముందైతే ఒకసారి హార్వెస్ట్ చేశాను కదా, అంటే పైన ఆకులు మాత్రమే కట్ చేశానండి. పాలకూరని ఎప్పుడు కూడా వేర్లతో పాటు తీసేయకుండా పైన వచ్చిన ఆకులు మాత్రమే కట్ చేసుకుని మనం వాడుకుంటూ ఉంటే ఆకులు మరలా మరలా పెరుగుతూ ఉంటాయండి. మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఫస్ట్ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెరిగిన ఆకులు కట్ చేసుకున్నాను కదా. మళ్ళీ ఒక వారం 15 రోజులకి చక్కగా ఇంకొకసారి ఆ ఆకులు మళ్ళీ తుంచుకుంటే మళ్ళీ అలాగా దగ్గర దగ్గర ఒక 2 మంత్స్ వరకు ఆకులు వస్తూ ఉంటాయి. మనకి ఇంట్లో ఆర్గానిక్ పాలకూర రెడీ అయిపోతుంది అనమాట. మనకి వీలైనంత వరకు ఉన్న కొంచెం ప్లేస్లోనే ఇలా ఆకుకూరలు పెంచుకొని అప్పటికప్పుడు కట్ చేసుకొచ్చి ఇంట్లో కూర రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక వీలైతే ఇంట్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇక కిందకి ఆకుకూర తీసుకొచ్చి ఆకుకూర శుభ్రంగా కడిగి పెట్టేశానండి. ఇంకా తర్వాత ఇవాళైతే తీసుకొచ్చిన పాలకూరను బంగాళదుంప కాంబినేషన్తో వండుతున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ అండి కూర కూడా ప్రిపేర్ చేసుకోవడం. ముందు బంగాళదుంపలను పీల్ చేసేసి నీటిలో వేసేసి ఉంచేసానండి. తర్వాత ఇదిగోండి ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి వేయాలి కాబట్టి అవి కూడా నీట్గా కడిగేసి ఇదిగోండి ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఇక కూర విషయానికి వస్తే మూకుడులో కొంచెం నూనె వేసుకుని అందులో 4 దంచిన వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందు కట్ చేసుకున్నాను చూడండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా వేసేసి అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి మూత పెట్టి మగ్గిచ్చేస్తే చక్కగా త్వరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎప్పుడు వేసినా కానీ అందులో ఉప్పు, పసుపు వేసేసి మూత పెట్టండి. ఉల్లిపాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి. మనకు కూర త్వరగా రెడీ అయిపోతుంది కూడా. మనం కూరలో వేసేటప్పుడు ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఇవన్నీ 1 by 1 వేస్తూ ఉంటాం కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి వేసేసానా అండి, మూత పెడితే ఇవి మగ్గుతూ ఉంటాయి. ఈ లోపు బంగాళదుంపల్ని కట్ చేసుకుంటాను. బంగాళదుంపల్ని కట్ చేసుకునే లోపు ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. తర్వాత ఈ బంగాళదుంపలు వేసేస్తాను కదా, తర్వాత పాలకూర కట్ చేసుకుంటాను. పాలకూర కట్ చేసే లోపు బంగాళదుంపలు సగం వేగిపోయి ఉంటాయి కాబట్టి కూర ఈజీగా రెడీ అయిపోతుంది, టైం సేవ్ చేసుకోవచ్చు. ఈలోపే ఈ కూర వండేలోపే కిచెన్లో ఏమన్నా చిన్న చిన్న పనులు ఉంటే అవి కూడా వెంట వెంటనే చేసేసుకోవడానికి అయితే ట్రై చేస్తానండి. ఎప్పుడు కిచెన్లోనే ఉన్నాం అనుకోండి, ఇంకా మనకి ఏదో బోరింగ్ ఫీలింగ్ వస్తుందన్నమాట, ఏదో వంటింటి కుందేలాగా. అలా కాకుండా వంట చేసుకునేటప్పుడే వంటగదిలో పనులు ఏమన్నా ఉంటే అప్పటికప్పుడు చూసేసుకున్నాం అనుకోండి, అంటే ఏమైనా ఐటమ్స్ అయిపోయాయి అనుకోండి అవి వెంట వెంటనే ఫిల్ చేసుకుంటూ ఉండటం, తర్వాత వచ్చేసి మనం ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టేటట్టు చూసుకోవడం, ఇలాంటివన్నమాట. ఇక చూడండి బంగాళదుంపలు కూడా వేసేసాను కదా. ఇప్పుడు బంగాళదుంపలు కడిగిన వాటర్ ఉన్నాయి కదా, అవి మాత్రం అసలు పారబోయకండి. కొంచెంగా డైల్యూట్ చేసేసి మొక్కలకి ఇవ్వండి. మొక్కలకి ఇది బెస్ట్ ఫెర్టిలైజర్గా యూజ్ అవుతుందండి. చూడండి బంగాళదుంపలన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గిస్తే బంగాళదుంపలు మగ్గుతూ ఉంటాయి. ఈలోపు పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడు కూడా పప్పు పాలకూర లేదంటే పాలకూర ఉల్లిపాయ వేసేసి ఇగురులాగా పెట్టుకుంటాం కదండి. ఇంకా అలాగే కాకుండా ఇలా బంగాళదుంపతో అది కలిపి ఉండేవనుకోండి, పిల్లలకి ఎప్పుడూ బోరింగ్ లేకుండా ఉంటుంది, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ఇక తర్వాత చూడండి, బంగాళదుంప కడిగిన నీళ్లు ఉన్నాయి కదా, అందులో ముందు కట్ చేసుకున్న ఉల్లిపాయ పొట్టు, బంగాళదుంపను పీల్ చేసిన పీల్స్ ఇవన్నీ వేసేసి ఒక రోజంతా అలా ఉంచేస్తానండి. తర్వాత డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తాను. ఇండోర్ ప్లాంట్స్కి కూడా ఇవ్వచ్చండి, కాకపోతే బాల్కనీలో ఉన్న ప్లాంట్స్కి మాత్రమే ఇవ్వాలి. వెలుతురు అది తగలకుండా కొన్ని కొన్ని ప్లాంట్స్ ఇంట్లో ఉంచేసుకుంటాం కదండి, అప్పుడప్పుడు ఇంకా ఎండలో కూడా పెట్టడానికి అవకాశం లేని వాటికి మాత్రం ఇవ్వకుండా ఉండడమే బెస్ట్ అండి. ఎందుకంటే వాటిలో ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏ మొక్కనైనా కానీ వారం రోజులకు ఒకసారి ఎండలో పెట్టడానికి ట్రై చేయండి. ఇలా తయారు చేసుకున్న ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఇంట్లో బాల్కనీలో పెంచే ప్లాంట్స్కి కూడా ఇవ్వచ్చండి. మనీ ప్లాంట్స్ వాటికి కూడా ఇవ్వచ్చు, చక్కగా పెరుగుతాయన్నమాట. ఇంకా కూర విషయానికి వస్తే ముక్కలు మగ్గిపోయాయండి. ఇంకా పాలకూర కూడా వేసేసి 1 టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్ల వరకు ధనియాలు జీలకర్ర రెండు కలిపి ఫ్రై చేసి పౌడర్ చేసుకుంటాను కాబట్టి 2 టీ స్పూన్స్ వేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇంట్లో కొబ్బరి పొడి ఉంది, అది కూడా 1 టీ స్పూన్ వేసుకున్నాను. వీటన్నిటితో పాటుగా కూరకి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి ఇదిగోండి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉంచితే ఆ కూర వెంటనే మగ్గిపోతుందండి. కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఈ కూర చేస్తూ ఉండగానే అప్పటి వరకు అయిన గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను కదండి. ఇంకా రైస్ అయితే కరెక్ట్గా 12 అలా వండుతానన్నమాట. ఇంకా చూడండి గడ్డ పెరుగు కూడా ఉంది. ఈ కూర గడ్డ పెరుగు కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా వేళ అయితే అలా కానిచ్చేసామన్నమాట. ఇంకా వేళ మధ్యాహ్నం అయితే ఫుల్ వర్షం పడుతుందండి. అసలు ఎంత బాగా పడిందో. అసలు దగ్గర దగ్గర 3 నెలల నుంచి వర్షాలు లేవు కదండి. నేలంతా కూడా వేడెక్కిపోయింది కదా. వర్షం జల్లు ఆ మట్టిలో పడగానే అసలు ఆ మట్టి వాసన వస్తుంది చూడండి, అది ఎంత బాగుంటుందోనండి. ఆ మట్టి వాసన ఎంతమందికి ఇష్టమో మన ఫ్యామిలీ మెంబర్స్లో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముందు రోజే మొక్కలన్నింటినీ ముందుకు జరిపి వాటరింగ్ చేశానని చెప్పాను కదండి. ఇంకా వర్షం పడుతుంది కదా, ఆ జల్లు అయితే బాల్కనీలోకి వస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి మొక్కలన్నింటినీ కూడా ఆ వర్షం జల్లు పడుతుందని చెప్పేసి ఆ వర్షం నీటికి ముందుకైతే జరిపానండి. మనం ఎంత వాటరింగ్ చేసినా కానీ ఆ వర్షం పడేసరికి మొక్కలు ఎంత చక్కగా ఉంటాయో తెలుసా అండి. ఆ వర్షం నీళ్ళలో మొక్కలకి అవసరమైన కొన్ని పోషకాలు ఉంటాయి. దానివలన మొక్కలు పచ్చగా ఉండి అసలు చూడడానికి కూడా చాలా గ్రీనిష్గా ఉంటాయి. మొక్కలు గ్రోత్ కూడా బాగుంటుంది. నేను వాటరింగ్ చేసేసి ఎక్కడెక్కడ సర్దేశానండి. మళ్ళీ తర్వాత మొక్కలన్నింటినీ కూడా ముందుకు జరిపాను. ఇంకా వేళ డబల్ పని అయిందండి. కాకపోతే వర్షం పడినందుకు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా వర్షం పడుతూ ఉంటే ఏ పని చెయ్యాలనిపించదండి.
ఈ వర్షం పడుతూ ఉంటే ఏవేవో తినాలనిపిస్తుంది కదా, మిర్చి బజ్జీ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి. ఈ కావేళైతే వేడి వేడిగా శనక్కాయలు అయితే ఉడకబెట్టానండి, త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే మనకి ఉండదా అండి ఆ న్యాచురల్గా వచ్చే గాలిని ఎంజాయ్ చేయాలి, కాసేపు అలాగా ఆ వర్షాన్ని చూస్తూ కూర్చోవాలని చెప్పేసి ఇంకా శనక్కాయలు ఉడకబెట్టైనా పిల్లలకి ఆ శనక్కాయలు సాయంత్రం కాస్త తిన్నాము. ఇంకా తర్వాత వచ్చేసరికి అమ్మ ఇవేనా ఇంకా ఏదైనా చేసి పెట్టు చల్లగా ఉంది కదా అని అడిగారండి. ఇంకేం చేస్తాం చెప్పండి, మనకు తప్పదు కదా. ఇంకా సరేరా అయితే పానీపూరి చేస్తాననేసరికి కొంచెం సైలెంట్ అయ్యారండి. కాకపోతే సాయంత్రమే కదా శనక్కాయలు తిన్నారు. ఇంకా ఈవినింగ్ స్టార్ట్ చేశానండి. ఇంకా అనుకున్న వెంటనే బఠానీ అయితే నానబెట్టేశాను కుక్కర్లో. ఇంకా అవి నానాలి కదండి మరి ఉడకబెట్టాలంటే, అందుకని చెప్పేసి. ఇంకా వర్షం పడుతుంది కదండి, ఈ మొక్కలన్నింటినీ కూడా తీసుకెళ్ళి బయట బాల్కనీలోనే పెట్టేశానండి. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఇండోర్లోనే ఉంటాయి కదా, ఈ వర్షం పడింది అనుకోండి కొంచెం ఆ గ్రోత్ కూడా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంకా సాయంత్రం 7:30 అలా అవుతుందండి. అప్పుడు మొదలు పెట్టాను ఈ పనులైతే. బఠానీ అయితే చక్కగా నానిపోయి ఉన్నాయండి. వాటితో పాటు బంగాళదుంపల్ని కూడా ఇలా పీల్ చేసేసి ఇంకా బఠానీతో పాటే డైరెక్ట్గా వేసేసి ఉడికించేస్తాను. బంగాళదుంపలు పీల్ చేసేసి కడిగేసానండి. వీటిని కట్ చేసేసి ఇదే కుక్కర్లో వేసేస్తున్నాను. ఇవి ఉడకడానికి కొంచెం నీళ్లు మాత్రం పోసి విజిల్ పెట్టేసి కుక్కర్ స్టవ్ మీద పెట్టేస్తే మీడియం ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి చక్కగా ఒక్క 10 నిమిషాలు ఉడికిపోతాయండి. ఎందుకంటే బఠానీ ముందే నానబెట్టేసాం కాబట్టి. ఇక పానీపూరిలో పానీ ప్రిపేర్ చేయడానికి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ముందే నానబెట్టి ఉంచేసాను. ఈలోపు వర్షం పడింది కదండి, టెర్రస్ పైన మొక్కలు ఎలా ఉన్నాయో చూసుకొని వచ్చేసరికి ఇదిగోండి బంగాళదుంపలు బఠానీ అయితే చక్కగా ఉడికిపోయి ఉన్నాయి. ఇందులో తగినంత ఉప్పు వేసి 1 టీ స్పూన్ చాట్ మసాలా మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. చాట్ మసాలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు 1 టీ స్పూన్ కారం, ఇదిగోండి ఇదైతే ఆమ్చూర్ పౌడర్ అనమాట, అంటే డ్రై మ్యాంగో పౌడర్, ఇది కూడా కొంచెం వేస్తున్నాను. ఇది వేస్తే ఏంటంటే కొంచెం పుల్లగా ఉంటుంది. ఇవన్నీ వేసేసి మ్యాష్ చేస్తున్నాను. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేకపోయినా పర్లేదండి, చాట్ మసాలా ఒక్కటి వేసుకోండి, టేస్ట్ వచ్చేస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి ఇలాగా మ్యాషర్తో ఇలా కొంచెంగా మ్యాష్ చేసేసి పక్కన ఉంచేసుకుంటే చాట్ కూడా రెడీ అయిపోయినట్లే. ఇది రెండు విధాలుగా తినొచ్చండి, చల్లారాక తినొచ్చు, లేదంటే వేడివేడిగా కొంచెం పల్చం చేసుకొని పూరీలో ఫిల్ చేసుకొని తినొచ్చు. ఇంకా ఇదిగోండి పానీకైతే అరకట్ట కొత్తిమీర వేసాను. ఈ పుదీనా మన గార్డెన్లోదే కట్ చేసుకొచ్చానండి, ముందు వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు కట్ చేసుకొచ్చాను అనమాట. ఒక గుప్పుడు పుదీనా, 2 చిన్న అల్లం ముక్కలు వేసేసి ముందు చింతపండు ఆల్రెడీ నానబెట్టి ఉంచాను కదండి, అందులోంచి చింతపండు రసాన్ని అయితే తీసుకుంటున్నాను.
ఇవన్నీ కూడా మనం ఎంత ప్రిపేర్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి క్వాంటిటీస్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక నలుగురికే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇంత పానీ అయితే తీసుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మాత్రమే నానబెట్టాను, అది సరిపోతుందండి. తర్వాత వీటిలో వాటర్ కూడా వేసుకుంటాము. మిక్సీ జార్లో కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్కలు వేసుకున్నాం కదండి, వాటితో కూడా 2 పచ్చిమిర్చి వేసేసి ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకున్నాను. కచ్చాబచ్చాగా గ్రైండ్ అవుతుంది. తర్వాత తీసుకున్న చింతపండు రసాన్ని వేసేసి మరొకసారి గ్రైండ్ చేసుకుంటే బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి. కాకపోతే మరీ అలాగా అంటే తగులుతూ ఉంటాయి కదండి నోటికి తినేటప్పుడు, బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే పర్లేదు, కానీ లేదంటే ఇలా వడపోసుకోవాలి. ఇక పానీ ఎంత కావాలనుకుంటున్నానో అంత వాటర్ కూడా వేసేసి ఇదిగోండి ఇలా స్ట్రైనర్ యూజ్ చేసి మొత్తం ఫిల్టర్ చేసేసుకున్నానండి. మేము నలుగురం కాబట్టి ఇక్కడ 3 గ్లాసెస్ వరకు వాటర్ వేసాను. చూడండి పానీ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవడమే. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. దాంతోపాటుగా 1 టీ స్పూన్ చాట్ మసాలా, కొంచెం కారం వేసుకోవాలండి. మన దగ్గర బ్లాక్ సాల్ట్, ఆమ్చూర్ పౌడర్ ఇవేమీ లేకపోయినా పర్లేదండి. చాట్ మసాలా ఒక్కటి మాత్రం ఉండేటట్లు చూసుకుంటే మనకి అంటే బయట బండి మీద అమ్మే పానీపూరి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇంకా చాట్ కూడా రెడీ అయిపోయింది. ముందు ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ కలిపేసి ఉంచుకున్నాం కదండి. ఇందులో కొంచెం కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ తురుము వేసుకుంటే చాట్ రెడీ అయిపోయినట్లే. ఇక పానీ కూడా ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. లాస్ట్లో ఉప్పు మాత్రం ఒకసారి చూసుకొని టేస్ట్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఇక పానీపూరిలో ఫిల్ చేసుకోవడానికి ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ కొన్ని పక్కన ఉంచుకున్నాను, వాటిని కూడా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇక పూరి విషయానికి వస్తే మనం ఇంటి దగ్గర చేసుకోవాలంటే అవి పెద్ద ప్రాసెస్ అండి. ఇలా బయటే సూపర్ మార్కెట్ స్టోర్స్లో దొరుకుతున్నాయి. అంటే దొరకడం అంటే మనం కొనాలండి. చూడండి ఇక్కడ ప్యాకెట్ వచ్చేసి ఇది 69 రూపీస్ కదా, బై 1 గెట్ 1 ఫ్రీ అనమాట. ఒక ప్యాకెట్లో అయితే చూడండి ఇన్ని ఉన్నాయి. ఇలా కనుక పూరీలు రెడీగా ఉన్నాయనుకోండి, మనం చాట్ తయారు చేసుకోవడం కానీ పానీ తయారు చేసుకోవడం కానీ ఇంట్లో చాలా సింపుల్ అయిపోతుంది. పూరీలు ఇలా రెడీమేడ్ అయినా పర్లేదండి, తెచ్చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే వేస్తేనే పూరీలు కరెక్ట్గా పొంగుతాయి అన్నమాట. బాగా వేడివేడిగా ఉన్న నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇవి తీసేసుకొని ప్లేట్లో వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంకా బయట కొనే పనే ఉంది చెప్పండి, ఇంట్లోనే ఇలా హైజెనిక్గా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. పూరీలు అప్పుడప్పుడు కాకుండా కొంచెం చల్లారాలండి, చల్లారితే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. మనం ఎంతమంది ఉన్నాము, ఎన్ని పూరీలు కావాలి చూసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారా అండి, బయట చేసే పానీపూరిని ఇంట్లోనే ఇలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. My dear family members, మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ ఇలా సింపుల్ ప్రాసెస్లో కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో క్వశ్చన్ పిన్ చేస్తే వంటగదిలో దొరికే ఈజీ ఇంగ్రీడియంట్స్తోనే మీరు అడిగిన రెసిపీని ఈజీగా చేసి చూపించడానికి ట్రై చేస్తాను.
మన పిల్లలకి బయట దొరికే జంక్ ఫుడ్స్ అలవాటు చేయకుండా ఇలాంటివి ఈజీగా ఇంట్లోనే చేసి పెట్టామనుకోండి, వాళ్ళ హెల్త్ కూడా ఏ ప్రాబ్లం రాదు కదా. Okay my dear family members, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియోకి మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
అలాగే.
అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక పానీపూరి అంటే ఎలా తినాలో తెలుసు కదండి, ఇప్పుడైతే చిన్న చిన్న పిల్లలకి కూడా తెలిసిపోయిందండి. ఇంకా తర్వాత మా చిన్నోడికి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారటండి. వాడికి వాడే చక్కగా ఇంట్రెస్ట్గా చేసుకుంటున్నాడు. గుప్తా ఎంపైర్ అంటే సోషల్ ప్రాజెక్ట్ అనమాట. ఇలాంటి ప్రాజెక్ట్స్ పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లల్లో క్రియేటివిటీ ఇంప్రూవ్ అవుతుంది. చిన్నప్పుడైతే అమ్మ ఇది ఎలా చేయాలి, అది ఎలా చేయాలి, లైన్స్ అవి ఎలా డ్రా చేయాలి అని అడిగేవాడండి. ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కదా, ఇప్పుడు నన్ను ఏమీ అడగకుండానే వాడికి వాడే ప్రాజెక్ట్స్ అవి కంప్లీట్ చేసేసుకుంటున్నాడు. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు చూపిస్తాడండి, అమ్మ ఎలా ఉంది, బాగుందా అని చెప్పేసి. స్కెచెస్ అవి యూజ్ చేసి ఇదిగోండి ఇలాగ ప్రాజెక్ట్ అయితే చేసుకుంటున్నాడు. ఇంకా మొత్తం ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇదిగోండి చార్ట్ అయితే ఇలా మొత్తం రెడీ చేసుకున్నాడు అనమాట. ఫస్ట్లో చిన్నప్పుడు అయితే చిన్న చిన్న కలర్ పేపర్స్ మీద చేసేవాడండి. ఇప్పుడైతే పెద్ద పెద్ద చార్ట్స్ మీద రాస్తున్నాడు అనమాట. ఆ చార్ట్స్ పెట్టడానికి ప్లేస్ సరిపోక కిందే ఫ్లోర్ మీద కూర్చుండిపోయి అప్పుడు మొత్తం అన్ని కూడా లైన్స్ అవి డ్రా చేసుకొని నీట్గా రాసుకుంటున్నాడు. Okay my dear family members, next మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.